ప్రజలపైన పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తాం. సిపిఎం డిమాండ్. ప్రజలపైన పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని సిపిఎం పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. శనివారం నందికొట్కూరు సిపిఎం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు టి గోపాలకృష్ణ, ఎం కరుణ, ఉస్మాన్ భాషా, టి హుసేనమ్మ, కె ఈశ్వరమ్మతో కలిసి ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్య కాలంలో వినియోగదారులపైన వేసిన భారాన్ని తిరిగి చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
ఛార్జీల భారాన్ని రాష్ట్ర ప్రజలపైన మోపుతా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం సమయమైనటువంటిది విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకోవాలని చెప్పి ఆందోళన చేసినటువంటి టీడీపీ ప్రభుత్వం, బాధుడే బాధుడే అని చెప్పి పెద్ద కార్యక్రమం ఆందోళన చేసినటువంటి టీడీపీ పార్టీ ఈరోజు అదే టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ఏదైతే అనుసరించాడో ఆ విధానాలనే నేడు కూటమి ప్రభుత్వం కూడా అమలు చేస్తూ ఉంది. ఆయన సమయమైనటువంటిది విద్యుత్ ఛార్జీలు ఐదేళ్లలో పెంచలేనటువంటి ఛార్జీలని ఈయన సంవత్సరం లోపలనే పదహైదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలపైన విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈ ఇది రాష్ట్ర ప్రజలపైన భారమైనటువంటి పరిస్థితి. ఈరోజు స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ కానీ లేదు లోకేష్ కానీ స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పి, ధ్వంసం చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రజలకు పిలిపించినటువంటి వీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి మళ్ళీ అదే విధానాన్ని అమలు చేయడం అనేటువంటిది ఇది ప్రజల్ని మోసం చేయడం తప్ప ఇంకోటి కాదని చెప్పి సిపిఎం పార్టీగా విమర్శించదలుచుకున్నాం. అందుకనే శక్తితో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసుకోవాలా, ఆదానితో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలా, స్మార్ట్ మీటర్లని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ ఏదైతే అక్రమంగా వసూలు చేసినటువంటి విద్యుత్ బిల్లుల్ని వెంటనే ప్రజలకు రిటర్న్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి దీనిపైన ప్రజల్ని పెద్ద ఎత్తున సమీకరించి ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.